హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై అండి. ఇది అన్నంలోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా చేస్తే రుచి ఇంకాస్త పెరుగుతుంది. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి కొద్దిగా కలర్ మారే వరకు వేపుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారుతున్నాయి అన్నప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకల్ని 8 నుంచి 10 కొంచెం కచ్చబచ్చగా దంచుకుని వేసుకోవాలి. మనకి ఫ్రైలో ఈ వెల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లిపాయ కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేగనవసరం లేదు, ఒక 70 to 80% వేగితే సరిపోతుంది. మనం తోటకూర వేసి వేపుకుంటాం కాబట్టి వాటితో పాటు వేగుతాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు తొందరగా మెత్తపడతాయి. వీటిని కొద్దిగా కలర్ మారుతున్నాయి అన్నప్పుడు తోటకూరని ఇలా కొయ్యి తోటకూర అంటాం కదండి, చిన్న కట్టలు ఉంటాయి, లేతగా ఉంటుంది. ఈ తోటకూర అయితే ఫ్రైకి చాలా బాగుంటుంది. పెద్ద కాడలు ఉన్నవైతే ఫ్రై కాడలు అంత సరిగా ఉడకవు, టేస్ట్ బాగోదు. ఇలా కొయ్యి తోటకూరతో ఫ్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని 2-3 సార్లు ఇలా చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. నేను తీసుకున్న తోటకూర అయితే ఒక 5 కట్టల వరకు ఉన్నదండి. ఇప్పుడు తోటకూర వేసిన తర్వాత అలానే మూత పెట్టేయకూడదు. అడుగున ఉల్లిపాయలు, పోపులు అవి కూడా మాడిపోతాయి. తోటకూర ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు బాగా కలుపుకుంటే మనకి తోటకూర అనేది చాలా తొందరగానే దగ్గర పడిపోతుందండి. ఆకుకూర కదా, చాలా తొందరగానే మగ్గిపోతుంది. తోటకూర కొంచెం అణిగే వరకు హై ఫ్లేమ్లో వేపుకుని తర్వాత మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కాడలు అనేవి కూడా బాగా మెత్తపడతాయి. ఈ విధంగా కలుపుతూ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మిగతా ఫ్రైని అంతా కూడా మనం వేపుకోవాలి. ఆకుకూర నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి అదంతా కూడా డ్రై అయిపోయే వరకు ఆకుకూరని వేపుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, తోటకూర అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. మీ రుచికి తినగలిగినంత కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్నర వరకు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఈ తోటకూరలో బాగా కలిసే వరకు ఒక 1-2 నిమిషాలు వేపుకోవాలి. ఆకుకూరలు వండేటప్పుడు ఉప్పు ఎక్కువ పట్టదండి, కాబట్టి చూసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు వేపేటప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రుచి చూసుకుని ఇంకాస్త సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదండి చాలా సింపుల్గా ఈజీగా అన్నంలోకి, పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.